ఈ ఎర్రకాళ్ళ తెల్ల రొయ్యలతో గుత్తంగా ఇగురు చేసుకుందాం.
Hi friends, welcome to gifts of the nature. మనం సముద్రం నుంచి రొయ్యలు తెచ్చుకున్నది మీకు అందరూ తెలిసిందే. ఈ తెచ్చేటప్పుడు చాలా ఈజీగా అనిపించింది, కానీ ఒలిచేటప్పుడు చాలా కష్టమైంది. ఒక్కొక్క రొయ్యలో నరం తీయాలంటే చేతులు నొప్పులు వచ్చేసి అన్ని నీట్ గా ఒలిచేసుకున్న తర్వాత పసుపు ఉప్పేసి నీళ్ళలో బాగా కడుక్కున్నాం. ఇంకా పొయ్యి మంటేసుకుని సట్ అయితే పెట్టేసుకుని కావాల్సిన వరకు నూనె పోసుకున్నాం. నూనె బాగా కాలిపోయిన తర్వాత మనం నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసి పసుపు పొడి ఉప్పేసి మూత పెట్టి బాగా ఉడికించుకున్నాం. ఈ రొయ్యలు బాగా ఉడికిపోయిన తర్వాత డీజిల్లోకి రొయ్యలు తీసేసుకున్నాం. మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. అదే సెట్ లో సన్నగా దొరుకున్న ఎర్రగడ్డలేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. కూర ఒకరంత గుజ్జు గుజ్జుగా రావడానికి టమాటాను పేస్ట్ చేసేసుకుని మనం ఇందాక బాగా వేయించుకున్న రొయ్యలు కూడా దీంట్లో వేసేసి ఒక్కసారి కలిపేసుకున్నాం మొత్తం. ఇప్పుడు కొద్దిగా మిరప్పొడి, ధనియాలు, మిరియాల పొడి వేసేసి కొద్దిగా కొత్తిమీర జల్లేసి మనకు కావాల్సిన వరకు కరింపాకు కూడా వేసేసి ఒక్కసారి కలిపి అయితే కూరను కింద దించేసాం. ఇప్పుడు అరిటాకులో మనకు కావాల్సిన వరకు వేడి వేడి అన్నం పెట్టుకొని మనం గుత్తంగా చేసుకున్న రొయ్యలు ఇగురు కూడా దానిపైన పెట్టుకొని అన్నంలో ఆ మిరియం కలుపుకొని ఒక రొయ్య ముక్క పెట్టుకొని తింటుంటే టేస్ట్ మాత్రం తుక్కు రేపేసింది. వీడియో సెలెక్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.